ఈ ఉద్యమము ఇక్కడ ఉన్నటువంటి శిబిరం ప్రపంచానికి కనపడేటట్లు ఉంటుంది, కానీ నాయకుల ప్రయత్నం లోపల కొనసాగుతూనే ఉంది. అది అది తెలియజేయడానికి ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. మా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు ఈ జిల్లా నాలుగు మండలాల విభజన అనేటువంటి అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తినటువంటి విషయం ప్రజలకు అందరికీ తెలుసు. ఎప్పుడైతే ఈ జిల్లా డిమాండ్ అనేది వచ్చిందో వెంటనే సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్ళడానికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే వెళ్ళడా తీసుకొని వెళ్ళడానికి సర్వ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అలాగే మొన్నటికి మొన్న మన Telugu Desam party incharge ex M L A Meenakshi Naidu అన్న గారు కూడా చాలా క్లారిటీగా ప్రజలకు వివరించినారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ అన్ని పార్టీల నాయకుల్ని పిలుచుకొని వెళ్ళేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. తప్పకుండా జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారి ద్వారా తెలియజేసి అపాయింట్మెంట్ తీసుకుంటాము. అందరూ సిద్ధం కండి. ఇటువంటిది ఈ స్టెప్ వేస్తేనే మనకు వస్తుంది తప్పితే ఇక్కడ మనం అనైక్యతకు ఉంటే రాదనే విషయం కూడా మీనాక్షి నాయుడు అన్న గారు చాలా క్లారిటీ చెప్పినారు. నేను అందుకే ఈరోజు జనసేన పార్టీగా నేను తెలియజేస్తున్నా అన్న, ఇది పొలిటికల్ డెసిషనే, అడ్మినిస్ట్రేటివ్ డెసిషనే, పాలసీ డెసిషనే, నేను కాదన్ను. కానీ నేను ఒక్కటే చెప్తున్నా, తప్పకుండా మిమ్మల్ని అందరినీ అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఐదు నియోజకవర్గాలకు నాయకులను తీసుకొని వెళ్ళి మేము ఆదోని జిల్లా సాధన విషయంలో మేము రాజకీయాలకు అతీతంగా ప్రజల ఆకాంక్ష మేరకు అందరూ ఐక్యంగానే ఉన్నామనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని అందరినీ తీసుకొని వెళ్ళేటువంటి బాధ్యత తప్పకుండా తీసుకుంటాం. మిమ్మల్ని అందరినీ తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకొని వెళ్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి పద్దెనిమిదో రోజు దీక్ష చేస్తున్నటువంటి మాదిగ దండోరా సభ్యులకు మరియు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఆదోని జిల్లా సాధనే ధ్యేయంగా ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి జేఏసీ నాయకత్వానికి కూడా జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆదోని జిల్లా ఏర్పాటు యొక్క ఆవశ్యకత ఏమనేది ఈపాటికే మన ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలకు తెలుసు, ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులకు కూడా తెలుసు. ఎందుకంటే గతంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు చేసినప్పుడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి స్థానాలను జిల్లాగా చేయాలని అంటే ఆ రోజు ఆదోని జిల్లాగా డిమాండ్ ఉన్నప్పటికీ ఆదోని డివిజన్ వాసులు ఆ రోజు నంద్యాలకు త్యాగం చేయడం జరిగింది. ఈ రోజు ఆదోని జిల్లా కావాలంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం ఆదోని డివిజన్ ప్రాంత ప్రజల ఆకాంక్ష మాత్రమే కాదు, వెనకబడుతున్నటువంటి ఆదోని ఈ రోజు మా ఆదోనికి రావాల్సినటువంటి వైద్యశాలలు, మా ఆదోనికి రావాల్సినటువంటి విద్యాశాలలు, మా ఆదోనికి రావాల్సినటువంటి పరిశ్రమలను కూడా మేము త్యాగం చేస్తే కర్నూలుకో నంద్యాలకో వెళ్ళాయి కాబట్టి వాళ్ళు కూడా దీనికి మద్దతు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా రకాలుగా కొన్ని ఉదంతులు వస్తున్నాయి, ఏమని ఎవరో అడ్డుపడుతున్నారు. ఎటువంటి అడ్డుపడే నాయకులు ఇక్కడ ఎవరు లేరు. రాజకీయాలకు అతీతంగా ఈ రోజు ఈ ఉద్యమాన్ని మద్దతు పలుకుతున్నారు అని అంటే దయచేసి అటువంటి వదంతులను నమ్మొద్దండి అని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా, ఈ రోజు నేను ఎప్పుడైతే ఈ శిబిరాన్ని మా జనసేన పార్టీ తరఫున ఒక పది రోజుల క్రితం నేను వచ్చి సందర్శించి వెళ్ళానో, వెంటనే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళితే వెంటనే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి దీని యొక్క ఆవశ్యకతను తెలియజేసే పరిస్థితి ఏర్పడితే బాగుంటుందని పెద్దలు చెప్తే, నేను వాస్తవంగా చెబుతున్నా, నేను మరుసటి రోజే మా జిల్లా అధ్యక్షులతో నేను కన్సర్ట్లో వెళ్ళిపోయినా కన్సర్ట్లోకి. అన్నా, ఇది ఉద్యమం తీవ్రతరమైతుంది, ఇది ప్రజల ఆకాంక్ష, ఇది ఇది పొలిటికల్ బెనిఫిట్ల కోసం చేస్తున్నటువంటి ఉద్యమం కాదు, ప్రజల ఆకాంక్ష తీరాలని చేస్తున్నటువంటి ఉద్యమం. దీంట్లో తెలుగుదేశం ఉంది, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, వైసీపీ ఉంది, జనసేన ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, ఎంఐఎం ఉన్నారు. ఈ రోజు ప్రతి పార్టీ దీనికి మద్దతు పలుకుతా ఉంది. మీరు వెంటనే దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాలని అంటే ఆయన పైన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సార్ పేషితో మాట్లాడి నాకు మొన్ననే ఒకటవ తేదీ ఆదోని జిల్లా కావాలనేటువంటి విషయం మీద ఒక రెండు పేజీల నోట్ ని స్వయంగా నేను ప్రిపేర్ చేసి పవన్ కళ్యాణ్ గారి పేజీకి నేను పంపించడం జరిగింది. త్వరలోనే అది కూడా నేను ముందు పెడతా, దాన్ని నా వాట్సాప్ లో కూడా చూపిస్తా. సో త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన వెంటనే మా జిల్లా అధ్యక్షుని ద్వారా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి జేసీ జేఏసీ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళే తీరుతామని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక ఆవశ్యకత గురించి చెప్పాల్సి వస్తే ఇంకా మనం రోజు పాడిన పాటే ఇది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి ఆదోనినే, నలభై ఏండ్లు ఇక్కడే ఊహ తెలిసినప్పటి నుంచి పుట్టి పెరిగాను కాబట్టి ఇక్కడ రాజకీయంగా ఎవరిని విమర్శలు చేయదలుచుకోలే. ఆదోని జనాలు త్యాగాలు చేసినారని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఈ రోజు రావాల్సినటువంటి పరిశ్రమలు రాకపోగా రావాల్సినటువంటి
రోజు వచ్చి నేను విజిట్ చేసిపోతున్నా, ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ విజిట్ చేసిపోతున్నా. కానీ ఈరోజు మా అల్లుడు జనసేన ఇన్ఛార్జ్ అందరూ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళంతా మా సోదరులు ఉన్నట్ల మాకు పార్టీకి అతీతంగా పనిచేస్తున్నాము, నాకు ఏ పార్టీ కాదు. నేను ఈ సభాముఖంగా మా ఇన్ఛార్జ్ మల్లప్ప గారిని కోరుకునేది ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ వీళ్ళు ముగ్గురు అనుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఇటు డిప్యూటీ సీఎం పవన్ గారు కానీ కానీ వీళ్ళు ముగ్గురు కలిసిపోయి ఇస్తే ఒక రెండు రోజులు అవుతుంది. ఎందుకంటే మనం ఎన్ని రోజులు చెప్పినట్టు సమైక్యాంధ్రలో కొన్ని వందల రోజులు చేసినారు, కానీ అది వీలు పడలేరు. అందుకే నేను మా మల్లప్ప గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా కలిసిపోయి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర కూర్చోండి. వాళ్ళు అనుకుంటే ఒక గంట చాలు ఆదోని జిల్లా ఇవ్వడానికి. నేను వాళ్ళని రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ. మీరు ఆదోని రోజు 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 పెరిగిపోతుంది ఇది పబ్లిక్. ఒకప్పుడు భారతదేశానికి స్వతంత్రం కావాలంటే ఒకరికి ఒకరి ఒకరు భారతదేశంలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి తమ ప్రాణాలు కూడా అంకితం చేసి శాంతియుతంగా మనకు స్వాతంత్రం రావడం జరిగింది. అలాగే మన ఆదోని జిల్లా కోసం కూడా మనమంతా కలిసికట్టుగా రోజు రోజు పెరిగిపోతుంది. అంటే ప్రజల్లో ఆదోని జిల్లా కావాలి, ఆదోని అభివృద్ధి చెందాలని చెప్పి ఒక కోరిక ఉంది ప్రతి ఒక్కరికి. అందుకే ఆదోనిలో ఉన్నటువంటి పార్టీకి అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, కమ్యూనిస్టు వాళ్ళు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి ఒక్కరు నాది కా ఇది నాది కాదు మనది మనది అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని ఆదోని జిల్లా సాధించే వరకు మనం వెనకాడకూడదని చెప్పి సభముఖంగా నేను మనవి చేసుకుంటూ జనసేన కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి రిలే మన సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you. నా పేరు దేశెట్టి ప్రకాష్.